ముందుగా వచ్చిన పెద్దవారందరికి మన తోటి ఫెలో ఆస్పిరెంట్స్ అందరికి థ్యాంక్ యూ మన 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 అడగాలి అని ప్రతి ఒక్కరు అండ్ వచ్చిన పెద్దవాళ్ళందరూ మనకి సపోర్ట్ ఎక్స్టెండ్ చేస్తున్నారు కాబట్టి ఫస్ట్లీ థ్యాంక్ యూ అందరికి ఈ రోజు మనం అందరం ఇక్కడ మీట్ అవ్వడానికి మేజర్ రీజన్స్ అనేది అందరికీ తెలిసిందే ఏవైతే కాంగ్రెస్ గవర్నమెంట్ ఎలక్షన్స్ ముందు మనకి ఇచ్చిన హామీలని నెరవేర్చాలని ఈ రోజు మనం ఇక్కడ అందరం గ్యాదర్ అయినాం అందులో మేజర్ ఎందుకు మనం ఇది ఇది కోరికనే కదా ఖాళీలు ఉన్నాయి ఎన్ని రోజుల నుంచి మనం చదువులో ఇక్కడ ఇట్లానే ఉంచుతారు ఆల్రెడీ ఉన్నాయని మనకి తెలుసు గవర్నమెంట్ తెలుసు ఎందుకంటే గవర్నమెంట్ లో ఇప్పుడున్న ప్రతి ఒక్క పెద్ద మనిషి చెప్పిన మాట ఏంటి కమిటీ ప్రకారం మీరు వాళ్ళు చెప్పిన వేకెన్సీస్ ప్రకారం మీరు ఇవ్వాలి కదా ఎందుకు ఇవ్వట్లేదని వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రశ్నించు అదే ఇప్పుడు ఆ ఆ సమస్యని మీరు పక్కన పెడితే ఏం దానికి అర్థం ఏంటి అంటే ఇప్పుడు మేము ఓట్లేసే ఇది లేదు కాబట్టి మా గురించి పట్టించుకోరా పట్టించుకోకుండా రోడ్ల మీద ఇప్పుడు అప్పుడు ఏమన్నారు మీరు రోడ్ల మీదకి రాకుండా చూసుకునే బాధ్యత మాది అని మాట్లాడిన వాళ్ళు ఇవాళ మేమందరం రోడ్ల మీదకి రావాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అని అడుగుతున్నా నేను ఆ రోజు ప్రతి ఒక్క పెద్ద మనిషి ముందున్న పెద్ద మనుషులు ఎవరు ఏంటనేది అందరికీ తెలుసు వాళ్ళందరూ మనం ఇవాళ ఎందుకు అవన్నీ మాట్లాడట్లేదు ఇవాళ కొంతమంది అంటారు వచ్చిన తర్వాత కేసులన్నీ చేసి ఏ లేకుండా ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాం అంటున్నారు అదే వేసిన పెద్ద మనిషి ఎవరు అనేది అడుగుతుందా కేసు వేసి కేసు గెలిచిన తర్వాత వేసి కేసు గెలిచిన తర్వాత ఎవరైతే లాయర్స్ ఆ కేసు వాదించారో వాళ్ళని ఇది మేజర్ డిమాండ్ వెయ్యకుండా ఇష్టం ఉన్నట్టు డేట్లు చేసారు ఎప్పుడు రిలీజ్ చేశారండి మనకి రైట్ బిఫోర్ ఎంపీ ఎలక్షన్ రిలీజ్ చేశారు అంటే ఓట్లు కావాలన్నప్పుడు మా సమస్య గుర్తొస్తుంది ఇప్పుడు ఓట్లతో పని లేదు కాబట్టి మా సమస్య గుర్తురాదు అంతేనా అట్లే ఉన్నప్పుడు మీరు ఆ పద్ధతిలో ఆలోచిస్తే మేము కూడా మా నిరసనలు ఇవన్నీ ఎలా తెలిపాలో మాకు ఈ రోజు ఛాన్స్ లేకపోవచ్చు తర్వాత అయినా ఛాన్స్ వస్తుంది కదా అప్పుడైనా మేము మేము చూపించగలుగుతాం కదా మేము ఏంటి మా బలం ఏంటి అనేది అండ్ కొంతమంది ఎలక్షన్స్ ముందు మాది నిరుద్యోగులు మేము నిరుద్యోగులతోనే ఉంటాం మీరే మాకు ఇది స్టేజ్ మీద ప్రెస్ మీట్లలో నిరుద్యోగుల వల్లనే గెలిచినాం అని అందరూ నిరుద్యోగులు నిరుద్యోగులను దాడుకున్నారు ఈ రోజు ఎందుకు మాట్లాడట్లే కనీసం కలవడానికి ఎందుకు ఛాన్స్ వస్తలేదు ఎంత మంది గురుకుల అభ్యర్థులు సీఎం రేవంత్ రెడ్డి ఇంటి ముందు నిరసన తెలిపిండ్రు అంటే సీఎం రేవంత్ ఇంటికి బయట లోపలికి వచ్చినప్పుడు కనిపీలేదా వాళ్ళు మీడియాలో కనిపించట్లేదా ఇవన్నీ కూడా దీన్ని బట్టి చూస్తుంటే మీరు ఖచ్చితంగా ఎంత నిర్లక్ష్యం వహించాలో అంత నిర్లక్ష్యం వహిస్తున్నారు మా పట్ల ఇంకొకటి ఇంకొక మేజర్ డిమాండ్ గ్రూప్ వన్ వన్ టూ హండ్రెడ్ ఈ గ్రూప్ వన్ వన్ ఇస్ టూ హండ్రెడ్ అనే డిమాండ్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎందుకు చేయదు మాట్లాడతారు జగ్గారెడ్డి మాట్లాడతారు అందరు ప్రతి ఒక్కరు అందరికి అది న్యాయబద్ధం అనిపిస్తుంది రూలింగ్ లో వచ్చేసరికి న్యాయబద్ధం లేదా ఈ రోజు ఎప్పుడైతే ప్రతిపక్షాలు రియాక్ట్ అయినాయో అప్పుడు ఒక్కొక్కరు బయటకు వచ్చి ప్రెస్ మీట్ లో పెడతారు మళ్ళీ జిఎన్ రెడ్డి గారు అంటారు యాజ్ పర్ రూల్స్ యాజ్ పర్ నోటిఫికేషన్ అంటారు ఇవే రూల్స్ ఇవే నోటిఫికేషన్ రూల్స్ పోవాలనుకున్నప్పుడు టీఆర్ఎస్ ఎందుకు ప్రశ్నించారు మా తరఫున ఆపయారు దీన్ని ఇంకా ఇట్లా డిఎస్సి ఉన్నాయి గురుకుల ఉన్నాయి ఇప్పుడు కొంతమంది ప్రెస్ గాంధీభవన్ లో ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడడం కాదండి కాంగ్రెస్ పెద్దలు అంత ఉంటే వచ్చి అశోక్ నగర్ లో మాట్లాడారు ఇదే కాంగ్రెస్ వాళ్ళు ఇదే కాంగ్రెస్ వాళ్ళు ఎలక్షన్స్ ముందు రాహుల్ గాంధీ గారిని తీసుకొచ్చి సెంట్రల్ లైబ్రరీలో కూర్చోబెట్టారు మరి ఇవాళ చెప్తున్నారా ఇండైరెక్ట్ గా ఇదంతా కాదు ఖచ్చితంగా మా డిమాండ్స్ అన్ని మీరు నెరవేర్చాల్సిందే ఎందుకు ఇప్పుడు ఎలక్షన్స్ కంటే ముందు అశోక్ నగర్ లో ఒక ఇన్స్టిట్యూట్ పెద్ద మనిషి ఆ మధురాజ్కి వాళ్ళందరినీ వెలుస్తాడు ఇన్స్టిట్యూట్ కి అందరినీ ఒక్కొక్కరికి ఫోన్ చేసి అమ్మా రండి ముఖ్యమైన వ్యక్తి వస్తున్నాడు ఇవాళ ఆ మన సమస్యలు పరిష్కరిస్తారు అనేసి మాట్లాడి మరి ఈ రోజు ఎందుకు రావట్లే ఈ రోజు ఎందుకు ఏ పెద్ద మంచి పిలవట్లే ఆయన ఇన్స్టిట్యూట్ కి తీర్చాల్సిందే ఇంకొకటి జీవన్ రెడ్డి ఏమంటారు వన్ ఇస్ టూ ఫిఫ్టీ ఏ వ్యాలిడ్ వన్ ఇస్ టూ హండ్రెడ్ వ్యాలిడ్ కాదు ఏ స్టేట్ లో లేదు ఏం లేదంటే మరి ఏపీ వన్ ఇస్ టూ హండ్రెడ్ ఎట్లా చేసి అంటున్నావు అంటే వాళ్ళకి రూట్ ఓన్లీ వర్తిస్తాయా అది కాంగ్రెస్ ప్రభుత్వంలోనే వర్తిస్తాయా వేరే ప్రభుత్వం ఉన్నప్పుడు ఏమో అది తప్పు ఇప్పుడు అది ఒప్పు ఎట్లా ఎట్లా ఒప్పు అవుతుంది ఇప్పుడు అది మళ్ళీ మాట్లాడతారు ఆ గ్రూప్ టూ ఎంట్రీ పోస్ట్లు పెంచము నెక్స్ట్ జాబ్ క్యాలెండర్ ఇస్తామంటే ఇప్పుడు ఉన్న నోటిఫికేషన్స్ చక్కగా చేయలేవు మీరు జాబ్ క్యాలెండర్ ఇస్తాము అంటే ఎట్లా నమ్మాలి మేము ఇచ్చేస్తాం అన్నాడు మేము జాబ్ క్యాలెండర్ ఆల్రెడీ ఇచ్చేస్తాం చూసుకోండి అన్నాడు అదే శ్రీధర్ బాబు ఏమన్నాడు ఆ జాబ్ క్యాలెండర్ టెండర్ లోనే ఇస్తాం అంటే మంత్రులకి ముఖ్యమంత్రిలోకి కోఆర్డినేషన్ లేదా మీరు మీ ఎవరికి ఇష్టం వచ్చింది వాళ్ళు మాట్లాడతారా అంటే ఇది చాలా సెన్సిటివ్ విషయం మీరు అందరూ అనుకుంటుండొచ్చు మీకు చాలా చిన్న విషయం అనిపిస్తుండొచ్చు కానీ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి అది లైఫ్ లైఫ్ ఎండర్ సమస్య ఎంతమంది ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నారు మీకు తెలియదా అదే సోదరులారా గ్రూప్ టూ టూ అండ్ త్రీ పోస్టులు పెంచుతాం చూడని మనలారా అన్నాడు ఇక లేడీ ఢిల్లీ పోయి కేసీ వేణుగోపాల్ని ని మల్లికార్జున్ ఖర్గేని కలవని టైం ఉంటది మన సమస్యలు మన బాధలు ముఖ్యమంత్రికి వివరించడానికి టైం లేదా నీకు తిని వల్ల మళ్ళీ జియో ఫార్టీ సిక్స్ వాళ్ళకి మీరు న్యాయం చేస్తే మన ఎలక్షన్స్ ముందు మాట్లాడినాడు జియో ఫార్టీ సిక్స్ వాళ్ళని వాళ్ళు ఎందుకు పెడుతున్నావు నువ్వు అడ్డగోళ్ళు తిట్టలేదా నువ్వు అందరి ముందు ఈ రోజు వాళ్ళ వాళ్ళు ఎందుకు పని పనికొస్తలేదు నీకు ఆ రోజు న్యాయం చేసిండు కాంగ్రెస్ నుంచి ఉన్న పెద్ద మనుషులు ఆ రోజు ప్రతి ఎమ్మెల్యే ఇప్పుడున్న ఎంపీలు అందరూ మినిస్టర్లు అందరూ మీకెందుకు మేమున్నాం చేసే బాధ్యత మాది అన్నప్పుడు ఆ రోజు ఉన్న బాధ్యత ఈ రోజు ఎందుకు లేదు ఇది మన ప్రతి ఒక్కరం ఆలోచించుకోవాలి మన డిమాండ్స్ అన్ని నెరవేర్చాల్సిందే నెరవేర్చేదాకా మనం వదిలే ప్రసక్తే లేదు నేను ఇంకొక మెసేజ్ గవర్నమెంట్ కి ఇవ్వాలనుకుంటున్నా ఏంటి అంటే ఇప్పుడు మన తరపున రిప్రజెంటేటివ్స్ ఇద్దరు ముగ్గురు ఆ ఇద్దరు ముగ్గురు తిరిగే పది ఇరవై మంది మాత్రమే నిరుద్యోగులు కాదు ఇందిరా పార్క్ వచ్చి చూడండి నిరుద్యోగులు ఇక్కడ ఉన్నారు నిరుద్యోగులు వాళ్ళు మందిని ఎంటే తిప్పి వాళ్ళకి ముచ్చట చెప్పి కానియడం కాదు ఇప్పుడు వచ్చి మాకు సమాధానం చెప్పండి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నిరుద్యోగులు అది మీరు గుర్తు పెట్టుకొని ఏదైనా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఏమైనా కావాలన్నా నిరుద్యోగులు అందరూ అవైలబుల్ ఉంటారు నిరుద్యోగులతో మాట వాళ్ళిద్దరితో మాట్లాడేయండి మీరు మేమున్నాం మాతో మాట్లాడండి మా వి మా డిమాండ్స్ ఇవి మీరు చేయాల్సింది మాత్రం మీకు ఆప్షన్ లేదు సో ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ థ్యాంక్ యూ మీడియా అండ్ అందరు పెద్ద వాళ్ళకి థ్యాంక్ యూ సో మచ్